హాయ్ ఫ్రెండ్స్, నా channel K P Reddy Telugu YouTube channel చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న నా మిత్రులకి, శ్రేయాభిలాషులకి, బంధువులందరూ కూడా పేరు పేరున కార్తీక పౌర్ణమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంటనే వీడియోకి వెళ్ళిపోదాం. khammam జిల్లా khammam rural మండలం ఎం వెంకటాయపాలెం గ్రామంలోని పురాతన శివాలయంలో కార్తీక పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. కార్తీక మాసం అంటే శివుడికి ఇష్టమైన నెల కాబట్టి అందుకనే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు స్వామివారిని దర్శించుకుంటే అనుకున్న కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజున తెల్లవారుజామున మూడు గంటలకు అంచే స్వామివారిని దర్శించుకునే కోసం బారులు తీరారు భక్తులు. తెల్లవారుజాము నుంచే దేవాలయం భక్తులతోటి కిటకిటలాడుతూ ఉంది. మీకు కూడా చూపించే ప్రయత్నం చేశాను. మీరు కూడా ఈ వీడియోని చివరిదాకా చూడండి.
ఏతత్సోమస్య సూర్యస్య సర్వలింగస్థాపయసి పారివంతరం పవిత్రం ఓం నమో భగవతే రుద్రాయ.
ఓకే.
ఓం ఓం దక్షిణ
కార్తీక పౌర్ణమి పర్వదినము రోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచే పుణ్యస్నానాలు చేసి దేవాలయానికి చేరుకున్నారు భక్తులు. వచ్చిన భక్తులందరూ కూడా నువ్వుల నూనెతోటి మూడు వందల అరవై ఐదు దీపారాధనలు వెలిగించి స్వామిని దర్శించుకున్నారు భక్తులు. కార్తీక పౌర్ణమిలో మూడు వందల అరవై ఐదు దీపారాధనలు వెలిగించి స్వామివారిని దర్శించుకుంటే ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా స్వామివారికి దీపారాధన చేసినట్టేనని భక్తుల నమ్మకం. అందుకనే కార్తీక పౌర్ణమిలో మూడు వందల అరవై ఐదు దీపారాధన వెలిగిస్తుంటారు భక్తులు. దేవాలయానికి వచ్చిన భక్తులందరూ కూడా దేవాలయం చుట్టూ ప్రాదక్షిణలు చేసి దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేయించుకున్నారు భక్తులు. అభిషేకాలు, గోత్రనామాలు, పాలాభిషేకం, పూలాభిషేకం చేయించుకున్నారు భక్తులు. దేవాలయానికి వచ్చిన భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా వచ్చిన భక్తులందరికీ ప్రత్యేక పూజలు చేసి ప్రత్యేక అభిషేకాలు చేసిన ఆలయ ప్రధాన అర్చకుల గారికి ఎం వెంకటాపురం గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వామివారిని దర్శించుకున్న అనంతరం ఉదయం పూట పదకొండు గంటల నుండి స్వామివారి కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ ప్రధాన అర్చకులు. వారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం.
స్వామివారి కళ్యాణానికి మేళ తాళాలతోటి స్వామివారికి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు తీసుకొని వస్తున్న భక్తులు మీకు కూడా చూపించే ప్రయత్నం చేశాను, మీరు కూడా చూడండి. ఉదయం పూట పదకొండు గంటల నుండే స్వామివారి కళ్యాణం చూడటానికి భారీ సంఖ్యలో హాజరయ్యారు భక్తులు. స్వామివారి కళ్యాణాన్ని మీకు కూడా పూర్తిగా చూపించాను. ఈ కళ్యాణాన్ని మీరు చివరి దాకా చూడండి. స్వామివారి కళ్యాణానికి మేళ తాళాలతోటి మంగళసూత్రం తీసుకొస్తున్న భక్తులు. స్వామివారి కళ్యాణం కూడా ప్రారంభమైంది. మీరు కూడా స్వామివారి కళ్యాణాన్ని పూర్తిగా చూడండి.
ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే తదేవ లగ్నం సుందరం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగడియకం స్మరామి. ధర్మపత్ని సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీరాంజలివః గోత్రోద్భవస్య భరద్వాజ భారద్వాజ గోత్రోద్భవస్య పల్గొండ శర్మాణామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం శ్రీరాంజలిపదః గోత్రోద్భవస్య భారద్వాజ గోత్రోద్భవస్య ధర్మపత్ని సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీరాంజలిపదః గోత్రోద్భవస్య మార్గోత్రోద్భవస్య పరణ.
ఇప్పటిదాకా స్వామివారి కళ్యాణం చూసిన భక్తులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కార్తీక పౌర్ణమి పర్వదినం రోజున ఎం వెంకటాయపాలెం గ్రామంలోని భక్తులందరూ కూడా సాయంత్రం పూట ఐదు గంటల నుండే దేవాలయానికి చేరుకొని దీపాలు వెలిగించారు మహిళలు. దేవాలయం అంతా మహిళలతోటి భక్తులతోటి కిటకిటలాడుతూ ఉంది. వచ్చిన భక్తులందరూ కూడా మూడు వందల అరవై ఐదు దీపారాధన వెలిగించి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేయించుకున్నారు భక్తులు. దేవాలయం అంతా ఓం నమ శివాయ అని నామ స్మరాలతోటి మారి మోగిపోతుంది ఆలయం. ఈ దేవాలయంలోనే విద్యుత్ దీపాలతో తయారు చేసిన శివలింగం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వచ్చిన భక్తులందరూ కూడా ఈ శివలింగం దగ్గర ప్రత్యేక పూజలు చేయించుకున్నారు భక్తులు. వచ్చిన భక్తులందరూ కూడా శివలింగానికి పాలాభిషేకం, పూలాభిషేకం చేశారు భక్తులు. మీకు కూడా చూపించే ప్రయత్నం చేశాను, మీరు కూడా చూడండి. అందరూ కూడా అభిషేకాలు చేయించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు.
అట్లే ఉండండి, ఎవరేం కాదు. ఓకే, కానీ.
భక్తులంతా భారీ సంఖ్యలో రావటం వల్ల దేవాలయం అంతా భక్తులతోటి కిటకిటలాడుతూ ఉంది. వచ్చిన భక్తులందరూ కూడా రాత్రిపూట పన్నెండు గంటల దాకా దీపాలు వెలిగించి స్వామిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా దేవాలయం మొత్తం ఫ్లడ్ లైట్ వెలుతురు ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలతో అలంకరించిన ఆలయ ప్రధాన అర్చకుల వారికి సహకరించిన గ్రామ పెద్దలందరూ కూడా పేరు పేరున ఎం వెంకటాపురం గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వచ్చిన భక్తులందరూ కూడా అనుకున్న కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.